అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ ప్రహర్ష. నేను ఇవాళ ఈ ప్రోడక్ట్ గురించి చెప్పడానికి వీడియో తీస్తున్నా. ఈ ప్రోడక్ట్ వచ్చి మొగల్తూరు టోనీ గారు నాకు పంపారండి. ఇది నేను కొనుక్కున్నవి, అంతకుముందు నాకు శాంపుల్స్ పంపారు ఆయన. నాకు ఎలా అంటే పండగ ముందు కోళ్ళకి జబ్బులు వచ్చినాయి, యాంటీబయాటిక్స్ వాడలేం, అంటే లైక్ గురక బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టింది. యాంటీబయాటిక్స్ వాడలేని పరిస్థితుల్లో నేను ఈ శాంపుల్స్ కింద పంపినట్లు వాడి చూసాను, జస్ట్ ఒక ట్రయల్గా. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. కోడి వెయిట్ తగ్గలేదు, పెర్ఫార్మెన్స్ తగ్గలేదు, గురక మాత్రం తగ్గింది. నాకు పర్సనల్గా దీని మీద ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉండటం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇంకోటి, నేను ఇప్పుడు ఈ టైంలో ఎవరికి ట్రీట్మెంట్ చెప్పట్లేదు, అండ్ ఈ టైంలో ఎవరికైనా అవసరం అవుతుంది అనే ఉద్దేశంతో ఇది చెప్తున్నానండి. కొంచెం కాస్ట్లీ అయినా కూడా మనం కొనే కోళ్ళతో పోల్చుకుంటే ఇది నథింగ్. మీరైతే ఏమైనా అవకాశం ఉంటే కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకోండి. రోజుకు ఒక టాబ్లెట్ ఇది అది అంటే 2 టాబ్లెట్లు పొద్దున పూట వేసేస్తే 3 రోజుల్లో చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. టోనీ గారు అయితే నాకేమీ ఇందులో షేర్ ఇవ్వలేదు, ఆయన ఇప్పుడు పర్సనల్ కలిసింది కూడా లేదు. కానీ ప్రోడక్ట్ బాగుంది, దీనివల్ల 10 మందికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను తప్ప ఇందులో బిజినెస్ ఆస్పెక్ట్ ఏం లేదండి. చూడండి ప్రోడక్ట్ ఇది.